అందరికీ నమస్కారం. ముఖ్యంగా శ్రీ మహాయోగి లక్ష్మమ్మ cooperative bank limited founder chairman అయిన రాచూరి రామయ్య గారికి అండ్ బ్యాంక్ మేనేజ్మెంట్ సుబ్బయ్య గారికి and vice chairman and other committee మెంబర్స్కి అండ్ గౌరవనీయులైన ఎమ్మెల్యే పార్థసారథి గారికి, గౌరవనీయులైన ఎమ్మెల్సీ మధుసూదన్ గారికి and also my constant support from the Mahayogi Education Society R M G Reddy గారికి అండ్ మిగిలిన uh, ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ and also parents and students, medal winners అందరికీ నా నమస్కారం. సో ఇంతమంది పెద్దవాళ్ళు మాట్లాడిన తర్వాత ఆ, నేను మాట్లాడడానికి ఏం మిగలలేదు. ఆ, కానీ ఆ, ముఖ్యంగా ఫస్ట్ ఇంకా నేను పిల్లలతో మాట్లాడే ముందు ముఖ్యంగా నేను చెప్పాల్సిన విషయం ఏంటంటే ఆ, ఈ మహాయోగి లక్ష్మమ్మ కోఆపరేటివ్ బ్యాంక్ లిమిటెడ్ ఏదైతే ఉందో, first I need to express my gratitude towards them. కేవలం ఈరోజు నన్ను ఇన్వైట్ చేసినందుకు మాత్రమే కాదు, this gratitude goes like way back. So ఇలాంటి కాంపిటీషన్స్ కండక్ట్ చేయడం దగ్గర నుంచి, I mean మీరందరూ పార్టిసిపేట్ చేసే ఉండి ఉంటారు. They still regularly conduct competitions, quiz competitions కానీ లేకపోతే essay writing, elocution, so so many competitions. నేను ఆల్మోస్ట్ రెగ్యులర్ పార్టిసిపెంట్ని వా వాటన్నిటిలో. సో వాటన్నిటిలో పార్టిసిపేట్ చేశాను, కొన్నిసార్లు ఫెయిల్ అయ్యాను, కొన్నిసార్లు గెలిచాను. So I mean and their support their support towards me has always been constant. So ఇప్పుడు మీ మీరందరూ విన్నారు కూడా, సో గోల్డ్ మెడల్ కూడా వన్ ఆఫ్ the awardees అని నేను. సో ఇలాంటి సపోర్ట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో అలా అలాంటి వాళ్ళ సపోర్ట్ వల్లనే నేను ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నాను. సో అది నేను ఫస్ట్ అన్నిటికన్నా ముఖ్యంగా చెప్పాలనుకున్న విషయం. అండ్ సి ఇప్పుడు నేను సో ఎన్ని మాట్లాడినా సరే మేబీ మీకు ఎక్కువ గుర్తుండొచ్చు, గుర్తుండకపోవచ్చు. కాబట్టి నేను ఓన్లీ టూ మెయిన్ థింగ్స్ చెప్తాను మీకు. Okay, so so that you will remember them. Okay, so first ఇంతసేపు మీకు ఇక్కడ నా గురించి uh, ఈ ర్యాంక్ వచ్చింది, లేకపోతే ఈ సర్వీస్లో ఉన్నాడు, ఇక్కడ ట్రైనింగ్లో ఈ I mean succeed అయ్యారు అని మాత్రమే uh, వింటున్నారు కదా. బట్ దీనికి వెనకాల ఉన్న స్టోరీ కూడా మీకు తెలియాలి. సో ఏంటంటే failure is very common. Okay, so మీరు ఫస్ట్ గుర్తు పెట్టుకోవాల్సిన విషయం అండ్ ఇంటర్నలైజ్ చేసుకోవాల్సిన విషయం ఏంటంటే failure is normal. Okay, so నేను సక్సీడ్ అవ్వడానికి ముందు మా డాడీ చెప్పినట్టు three times I failed. Okay, so three times I failed. Fourth fourth అటెంప్ట్లో నాకు ఒక ర్యాంక్ వచ్చింది. Fifth attempt again I failed. Sixth attempt again I succeeded. So six attempts రాస్తే I succeeded only twice.
But four times I faced failure. దీన్ని బట్టి నేను చెప్పేది ఏంటంటే failure is normal. I mean everyone has to face failure at one point or the other. So failure అనేది అదేదో uh, ఒక్కసారి ఫెయిల్ అయితే ఇంకా అది అక్కడికే స్టోరీ అయిపోయినట్టు కాదు. సో దా ఫెయిల్యూర్ తర్వాత దానికి ఫెయిల్యూర్కి ఎలా రియాక్ట్ అవుతున్నారు మీరు అనేది చాలా ఇంపార్టెంట్. సో ఫెయిల్యూర్ని ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు అండ్ ఆ ఫెయిల్యూర్కి ఎలా రియాక్ట్ అవుతున్నారు, how you are bouncing back, so అది అన్నిటికన్నా ఇంపార్టెంట్ అయిన విషయం. ఓకే, సో అలా మీరు ఆ అలా రియాక్ట్ అయ్యి మళ్ళీ వెనక్కి వచ్చి మళ్ళీ సక్సీడ్ అయినప్పుడే everyone will remember your successes. అప్పుడు ఫెయిల్యూర్స్ గురించి అందరూ మర్చిపోతారు. ఓకే, సో మీరు కూడా మర్చిపోతారు. ఇప్పుడు ఆ, నేను డెలిబరేట్గా గుర్తు చేసుకుంటున్నాను కానీ but mostly I also remember about my successes. So but ఈ సక్సెస్ రీచ్ అవ్వడానికి you will have to go through the failures. Okay, so ఎప్పుడైనా సరే in case I mean God willing maybe you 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 will not have to face any failures, but if you face failure, so this is how you come back. Okay, how you come back అనేది చాలా important. How you react to it and how you take support from your parents, friends, so అది చాలా ఇంపార్టెంట్. ఓకే, సో అది అది ఫస్ట్ విషయం. అండ్ సెకండ్ విషయం, యాక్చువల్లీ ఈ పాయింట్ నేను చెప్దాం అనుకున్నాను, బట్ ఎమ్మెల్యే గారు లాగేసుకున్నారు నా పాయింట్. మోటివేషన్. ఓకే, ఈరోజు చాలా important, twenty seventh September. Okay, you will all remember this very well. Okay, so maybe ఇక్కడ నుంచి ఇప్పుడు right now your adrenaline will be very, I mean it will be rushing through your body and everyone will be thinking okay నేను అది చేయాలి, నేను ఇది సాధించాలి అని మోటివేషన్ చాలా హైలో ఉంటుంది ఇప్పుడు మీకు. ఓకే, అండ్ ఇవాళ నైట్ వెళ్ళిన తర్వాత మేబీ మీకు కాసేపు నిద్ర కూడా పట్టకపోవచ్చు. ఓకే, సో మేబీ ఫ్యూచర్ గురించి ఇన్ని రోజులు ఆలోచించకుండా ఇప్పుడు ఆలోచించాలన్న తపన అదంతా స్టార్ట్ అవ్వచ్చు, అవుతుంది కూడా. Okay, maybe tomorrow, day after tomorrow that will continue two three days. But sir చెప్పినట్టు it will come down. Okay, motivation it is temporary. Okay, కా so motivation is definitely needed, ఎందుకంటే that will give you initial push. But ఆ పుష్ని సస్టైన్ చేయాలి అంటే there is only one mantra which trumps motivation, that is discipline. Okay, so discipline అనేది, see, take simple example. For example maybe fitness journey. Okay, this is very simple example. ఎందుకు చాలా మంది ఎక్కువ జిమ్ మెంబర్షిప్స్ జనవరి ఫస్ట్ ఎక్కువ ఎక్కువ ఎందుకు ఉంటాయి? Everyone will get motivated, new year ఏదో చేయాలి, కొత్తగా చేయాలి అని చెప్పి. బట్ Only first January రోజు మీరు జిమ్కి వెళ్ళే దాన్ని బట్టి మీ ఫిట్నెస్ జర్నీ డిసైడ్ అవ్వదు. What you do throughout the year, that's what matters. Okay, so discipline అనేది ఏంటంటే మీకు మోటివేషన్ ఉన్నా లేకపోయినా, చేయాలనిపించినా చేయాలనిపించకపోయినా, ఇప్పుడు చదువుకోవడం గురించే తీసుకోండి. Okay, so throughout the academic year some days you'll be very excited to study, some days okay క్లాస్లో చాలా బాగా చెప్పారు చదువుకోవాలనిపిస్తుంది, సమ్ డేస్ మేబీ ఎగ్జామ్స్ ఉన్నాయన్న భయంతో చదువుతాం. బట్ కొన్ని రోజులు అస్సలు చదవాలనిపించకపోవచ్చు. బట్ ఆ రోజు కూడా ఎవరైతే డిసిప్లిన్గా చదువుతారో, ఆర్ మేబీ చదవడం గురించే కాదు, it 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 can be about any any activity. So అది మీ జాబ్ అయినా సరే ఏదైనా సరే, ఆ, మీకు కంప్లీట్గా మోటివేషన్ are interest లేకపోయినా బట్ స్టిల్ ఎప్పుడైతే చేస్తారో that's what will translate into results. Okay, so discipline and consistency. Okay, motivation అనేది ఎంత ఇంపార్టెంటో, I mean if not equal, if not more, at least equally important is discipline and consistency. Okay, so ఈ టూ టూ ఈ రెండు విషయాలు మీరు గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ వచ్చేసి don't fear failure. Okay, failure failure is normal. How you react to it and how you bounce back is important. And second వచ్చేసి డిసిప్లిన్ అండ్ కన్సిస్టెన్సీ. ఓకే, ఈ రెండు చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, సో యా, ఈ ఇవి ఇవి మాత్రమే నేను చెప్పాలనుకున్నాను. ప్లీజ్ ఇవి గుర్తుపెట్టుకోండి. And these are very very implementable also, and you can implement them. Okay, and already Subbaiah గారు చెప్పినట్టు they are very inclined to support you people for civil services కానీ లేకపోతే any higher studies, or M L A sir చెప్పినట్టు we need more officers. Okay, so మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి ప్రిపేర్ అవ్వాలి అనుకుంటే నా కాన్స్టెంట్ సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది. Okay, so whatever guidance I can, I mean I completely give it to you. Okay, నేను నేర్చుకున్న లెర్నింగ్స్ కానీ ప్రిపరేషన్లో, అండ్ నేను చూసిన, I mean ఒకవేళ నేను ఏమైనా మిస్టేక్స్ చేసి ఉంటే అవి మీరు చేయకుండా, అండ్ సో ఆ సపోర్ట్ ఇవ్వడానికి నా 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 సైడ్ నుంచి సపోర్ట్ అయితే కంప్లీట్గా ఉంటుంది. You can always contact me. Okay, so I mean yeah, thank you, thank you so much.